నేషనల్ మెడికోస్ ఆర్గనైజేషన్ ఎన్ఎంఓ ఆధ్వర్యంలో అల్లూరి సీతారామరాజు స్థానియ సేవ యాత్ర. డాక్టర్ మనోజ్ అరవింద మాట్లాడుతూ, ఎన్ఎంఓ ఆధ్వర్యంలో అల్లూరి సీతారామరాజు స్థానియ వార్షిక సందర్భంగా 110 మెడికల్ క్యాంపులు విశాఖ జిల్లాలో చేస్తున్నాము. అలాగే ప్రతి జిల్లాలోనూ ఎన్ఎంఓ మెడికల్ క్యాంప్ నిర్వహించడం జరుగుతుంది. విశాఖలో మూడు మెడికల్ కాలేజీలు, ఆంధ్ర medical college, NRI medical college, Gayatri Vidya Parishad medical college students, doctors మరియు స్టాఫ్ కలిసి హెల్త్ సెంటర్స్ నిర్వహించడం జరుగుతుంది. అలాగే ఇంటింటికి వెళ్లి వాళ్ళు నిర్వహించే విధానాన్ని పరిశీలించి వాళ్లకు బీపీ, షుగర్ స్క్రీన్ టెస్ట్ చేసి ఎలా కంట్రోల్ చేయాలో చూడటం జరుగుతుంది. అలాగే ఎన్ఎంసీ ప్రకారం ప్రతి కళాశాలలో ఫ్యామిలీ అడాప్షన్ ప్రోగ్రాం అనేది జరుగుతోంది. అదేవిధంగా ఇక్కడికి వచ్చిన స్టూడెంట్స్ కూడా ఫ్యామిలీని అడాప్ట్ చేసుకోవడం, వాళ్ళ వైద్యము, ఆరోగ్యము చూసుకుంటారు. సేవా దృక్పథం, సామాజిక స్ఫూర్తి స్టూడెంట్స్లో నింపుతుంది. ఎన్ఎంఓ ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తుందన్నారు.
నమస్కారం అండి. సో నేను డాక్టర్ మనోజ్ అరవింద్, ఆంధ్ర మెడికల్ కళాశాలలో నేను సామాజిక వైద్యశాస్త్రం విభాగంలో అసిస్టెంట్ ప్రొఫెసర్గా చేస్తున్నాను. సో ఈరోజు నేషనల్ మెడికోస్ ఆర్గనైజేషన్ ఎన్ఎంఓ తరఫున అల్లూరి సీతారామరాజు స్థానీయ స్వాస్థ్య శిబిరాలు చేస్తున్నాం. సో 110 మెడికల్ క్యాంప్స్ విశాఖపట్నం పరిధిలో చేస్తున్నాం. ఇది యాక్చువల్గా ఇదే రోజు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంతా ఎన్ఎంఓ ప్రతి జిల్లాలోనూ మెడికల్ క్యాంప్స్ నిర్వహించడం జరుగుతూ ఉంది. అండ్ విశాఖపట్నం మొత్తం స్టేట్లో 110 మెడికల్ క్యాంప్స్ చేయడం, ఇక్కడ మూడు medical colleges, Andhra medical college, NRI medical college, Gayatri Vidya Parishad medical college పిల్లలు, డాక్టర్స్, స్టాఫ్ అందరూ కలిసి యునైటెడ్గా ఈ వల్నరబుల్ గ్రూప్స్ ఎక్కడైతే డిఫికల్ట్ లొకేషన్ కావచ్చు, హిల్లీ ఏరియాస్, కొంచెం ట్రైబల్ ఏరియాస్, పాపులేషన్ మన హెల్త్ సెంటర్స్కి దూరంగా ఉన్న ప్లేసెస్లో హెల్త్ క్యాంప్స్ నిర్వహించడం జరుగుతూ ఉంది. సో ఇక్కడ వాళ్ళ problems mostly non communicable diseases, అంటే ఇప్పుడు వయసుతో వచ్చేవి ఇప్పుడు 30 ఏళ్ళకే రావడం మొదలవుతుంది. సో బీపీ, షుగర్కి స్క్రీనింగ్ చేసి ఎంతమంది బీపీ ఉన్న వాళ్ళు కంట్రోల్లో ఉన్నారు, ఎంతమంది షుగర్ ఉన్న వాళ్ళు కంట్రోల్లో ఉన్నారు అనేది కూడా చూడడం జరుగుతూ ఉంది. సో ఇందులో మన వైద్య విద్యార్థులు మూడు కళాశాలల నుంచి ఫస్ట్ ఇయర్ నుంచి ఫైనల్ ఇయర్ వరకు ఇంటర్న్స్, సో వాళ్ళు కూడా పాల్గొని మన ఈ స్థానికంగా ప్రజలు ఎలా జీవిస్తున్నారు, వాళ్ళ ఇంటికి వెళ్ళడము, వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఎలా వండుకుంటున్నారు, ఎలా నివసిస్తున్నారు అనేది కూడా తెలుసుకోవడం జరుగుతూ ఉందండి. సో ఇది ఈరోజు మొదలుపెట్టింది, ఇది మొదటి దశ మాత్రమే. సో కంటిన్యూగా మళ్ళీ ఇప్పుడు ఎన్ఎంసి ప్రకారం ప్రతి వైద్య కళాశాలలో ఫ్యామిలీ అడాప్షన్ ప్రోగ్రామ్ అనేది జరుగుతూ ఉంది. అదేవిధంగా ఇక్కడ ఈ ఈ ఏరియాస్లో ఈ పిల్లలు వాలంటరీగా వచ్చిన పిల్లలు వీళ్ళంతా. సో ఇక్కడ ఫ్యామిలీస్ని కూడా అడాప్ట్ చేసుకొని వాళ్ళ వైద్యము, వాళ్ళ ఆరోగ్యము ఎలా ఉంది అనేది చూసుకుంటూ ఉంటారు. సో ఈ రకంగా వాళ్ళకి ఇన్స్పిరేషన్గా ఉండి వాళ్ళ వైద్య విద్యలో సేవా దృక్పథము, అలానే సామాజిక స్ఫూర్తి వాళ్ళలో నింపుతుందని భావిస్తూ ఈ ఎన్ఎంఓ ఈ ఇటువంటి కార్యక్రమాన్ని తీసుకొని వచ్చింది. సో దీనికి డాక్టర్ బిఎన్ గంగాధర్ గారు ఈరోజు మమ్మల్ని అభినందించడానికి మాకు ఇక్కడికి రావడం మాకు చాలా సంతోషం అన్నమాట. ఆయన ఎక్స్ ఎన్ఎంసి చైర్మన్, ఇప్పుడు అంటే ఇంతకుముందు నిమ్హాన్స్ డైరెక్టర్గా కూడా చేశారు. సో వారు ఈ కార్యక్రమం అంతా అయిన తర్వాత మళ్ళీ పిల్లల్ని, డాక్టర్స్ని అభినందిస్తారు అని ఆశిస్తూ thanks అండి.
బీజేపీ మెడికల్ సెల్ కన్వీనర్గా ఉన్నాను. ఈరోజు ఆర్ఎస్ఎస్ రాష్ట్రీయ స్వయం సహాయక దీంట్లో భాగమైనటువంటి నేషనల్ మెడికల్ ఆర్గనైజేషన్ వారు, అంటే త్రూ అవుట్ ఇండియా మొత్తం ఈ ఆర్గనైజేషన్ అంతా ఉంది. ఇది ఆర్ఎస్ఎస్లో ఒక భాగం అన్నమాట. ఈరోజు ఏంటంటే ఆర్ఎస్ఎస్ 100 ఇయర్స్ కంప్లీట్ అయిన సందర్భంగా ఈ విశాఖపట్నం సిటీ ఎన్ఏడి కొత్త రోడ్డు దగ్గర నుంచి ఇటు మధురవాడ వరకు 100 క్యాంప్స్ ఒకే రోజున కండక్ట్ చేయాలన్న దీంతో ఈరోజు ఆర్గనైజ్ చేస్తున్నారు. మరి దానికి ఈ ఏరియాలో మనకి ఇందిరానగరు, అలాగే ఆదర్శ్ నగరు, రవీందర్ నగరు, గాంధీ నగరు, మొత్తం ఈ ఏరియా అంతా, ఆరిలో ఏరియా అంతా ఇక్కడ మాకు పార్టిసిపేట్ చేయమనేసి మా దాంట్లో భాగస్వామ్యం చేశారు మమ్మల్ని. మరి ప్రతి క్యాంపులో కూడా మరి చాలామంది రోగులు వచ్చి వారు చూపించుకోవటం, వారికి కావాల్సిన మందులు కూడా మరి ఈ ఆర్గనైజేషన్ ఇవ్వటం జరుగుతుంది. ప్రతి వ్యక్తి కూడా వచ్చిన ప్రతి పేషెంట్ కూడా ఎంతో ఆతృతతో వచ్చి వాళ్ళ జబ్బులు బాగు చేసుకోవటానికి ఇక్కడ ఉన్న డాక్టర్స్ యొక్క సలహాలు తీసుకొని వాళ్ళు బీపీ, షుగర్ కూడా టెస్టులు చేయించుకొని మరి స్క్రీనింగ్ అంటూ జరుగుతుంది ఇక్కడ. ఒకవేళ ఏమైనా అబ్నార్మాలిటీస్ ఏమైనా ఉండేలాగా ఉంటే అది మన గవర్నమెంట్ హాస్పిటల్ కేజీహెచ్ కానీ, లేదంటే గైనిక్ అయితే విజేహెచ్ కానీ, ఇంకా అదర్ డిసీజెస్ ఏమన్నా ఉంటే మరి అవతల టీబీ కానీ, యువతలేమో విమ్స్ కానీ వీటికేమో రిఫర్ చేస్తారు. మంది ప్రజలందరూ కూడా విజ్ఞప్తి, మీకు ఏ విధమైన మెడికల్ సౌకర్యాలు కావాలన్నా సరే ఎప్పుడు కూడా ఈ ఆర్గనైజేషన్ ముందుంటుంది. అందువల్ల మీరు ఎప్పుడు ఏ విధమైన సహాయం కావాలన్నా మమ్మల్ని సంప్రదించి ఆ స్పెషాలిటీస్ దగ్గర తీసుకెళ్ళమంటే మేము దగ్గరుండి కూడా తీసుకెళ్ళటానికి మేమంతా సిద్ధంగా ఉన్నాం. అందువల్ల ఈ సౌకర్యాన్ని మీరు అందరూ కూడా ఉపయోగించుకోవాలని ఈ ప్రజలందరినీ కోరుకుంటున్నాం. అందరికీ ధన్యవాదాలండి.